ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు ఉదయము వీడియో పెడుతున్నాను చూడండి. ఈ వీడియో స్వామివారి యొక్క అర్చనను మీకు చూపిద్దామని ఈ వీడియో పెడతామని జరిగిందండి. ఈ వీడియో నేను వాట్సాప్లో ఒకళ్ళు పంపించారు. ఆ గ్రూపులో వచ్చిన వీడియోని మీ అందరికీ కూడా చూపిద్దాము, సరదాగా స్వామివారిని కూడా మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారు, అలాగే అర్చనలో మీరు కూడా చూస్తారు ఉదయం పూట అని చెప్పి నేను ఈ వీడియో పెడతాం అనేది జరుగుతుందండి. ఈ వీడియోని కూడా అందరూ కూడా చూడాలని కోరుకుంటున్నాను. స్వామివారికి చూసారా, బిల్వ దళాలు మరియు మందార పూలు, గులాబీ పూలతో స్వామివారికి అర్చన జరుగుతుంది. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అందరూ కూడా అర్చకులు అందరూ కూడా ఉండి స్వామివారికి అయితే ఈ విధంగా అయితే అర్చన చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చి మీ అందరు కూడా పెట్టాను. మీరు కూడా చూసి నమస్కరించుకోండి ఆ స్వామివారి. వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం ఆరింటికి పెట్టే వీడియోని తప్పకుండా అందరూ చూడాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతేనండి, ఇంతటితో ముగిస్తున్నాను. స్వామివారిని అయితే నమస్కరించుకోండి. ఓం నమో వెంకటేశాయ.